ఓపెన్ చేసిన. కట్ చేసిన.
జనని శివకామిని, జయ శుభకారిణి, విజయ రూపిణి, జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా భవానీ, జనని శివకామిని, జయ శుభకారిణి, విజయ రూపిణి, జనని శివకామిని. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయ ఉన్న కలుగు జయాలు. నీ దరినున్న తొలగు భయాలు, నీ దయ ఉన్న కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా భవానీ, జనని శివకామిని, జయ శుభకారిణి, విజయ రూపిణి, జనని శివకామిని. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మళ్ళీ ఐదు మంది బియ్యం వేసినాక మళ్ళీ గాజులు తొడుగులేండి.
పచ్చగా ఉన్నాడు కదా, ఆశీర్వాదం నిండు వచ్చింది కదా, పక్క పొల్లి పోయినదా? నిజమైనదా? పక్క పొల్లి పోయినదా? నిజమైనదా?
నిజమే. అమ్మవారి ఒళ్ళోకి వస్తుంది, ఒడిబియ్యం వస్తుంది.
సప్పుడు మోతలలోన.
ఐదు మంది కానీ, ఐదు మంది, ముగ్గురే కదా అయింది.
నీ అలంకరణమంటే నాకు సంతోషము బాలమ్మ. పచ్చదనము నా బాలలకు ఇస్తూ గంటల మోతలు వస్తున్న తల్లిని.
ఒకరు, పార్వతి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఒక్కొక్కరు పోయాలి ఇంకా. పెద్దమ్మ తల్లి.